హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి గ్రామ దేవత ఉర్లమ్మ తల్లి. మేమైతే ప్రతి ఆదివారం మా ఊరి ప్రజలు కానీ దూర దూరాల నుంచి వచ్చి అనేక రకాలుగా మొక్కులు చెల్లించుకుంటారు అమ్మవారికి. ఆదివారం చాలా మహిమాన్వితమైన తల్లి. అమ్మవారికి అప్పుడప్పుడు కొలుపులు కూడా జరుగుతాయి 15 రోజులు అలా. చాలా బాగుంటాయి. నా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా చూడండి, మహాలక్ష్మి తల్లి చెట్టు. ఇక్కడ దీపాలు వెలిగించి పసుపు కుంకుమ పూలు నివేదిస్తారు. అమ్మవారికి పసుపు కుంకుమ పూలు పెట్టరండి. బండారు అని వైట్ సున్నంలో కొంచెం పసుపు వేసి లైట్గా వాటర్ వేసి కలిపి అది రాస్తారు అమ్మవారికి. అంతేగాని అమ్మవారికి డైరెక్ట్గా పసుపు కుంకుమ అనేది పెట్టరు. గ్రామ దేవతకి, మా గ్రామ దేవత. ఇప్పుడు ఇదిగో చూడండి, అమ్మవారు కనపడుతుంది కదా, అవి పసుపు కుంకుమ అనుకోవద్దు. అది సున్నంలో కొంచెం వాటర్ పోసి కలిపితే బండారు అని వస్తుంది. ఆ బండారుని అమ్మవారికి పెడతారనమాట. సున్నంలో పసుపు నీళ్లు వేసి కలిపితే బండారు వస్తుంది. చూడండి, మా అమ్మవారు చేల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో అసలు ఎంత బాగుంటుందంటే అండి, ఇక్కడ వెళ్తే రాబుద్దిగా. చూడండి, అన్ని చెట్లు, చుట్టూరు చేలు, ఇక్కడ వనం కూడా పెంచారు. కార్తీక మాసంలో వనభోజనాలు జరుగుతాయి. చూడండి, ఇక్కడ ఈ పెద్ద షెల్టర్లో ఉంది కదా, ఈ బిల్డింగ్లో ఇక్కడ పొంగళ్ళు చేసుకోవడానికి పొయ్యిలు కట్టేసి ఉంటాయి. అక్కడ పొంగల్ అనేది, పాయసం అనేది రెడీ చేసి అమ్మవారికి పెడతారనమాట. చూడండి ఎన్ని రకాల చెట్లు. ఇది పాలకాయల చెట్టు. ఈ చెట్టుకు ఒక విశిష్టత ఉంది. అసలు ఈ పాలకాయల చెట్టు నుంచి అమ్మవారు ఉద్భవించిందని చెప్తారు. ఇదిగోండి పెద్ద ఉసిరి చెట్టు ఇది. ఇది ఇక్కడ చూడండి, చాలా పెద్ద మర్రి చెట్టు, పురాతన కాలం నాటి మర్రి చెట్టు, బాగా నీడిస్తుంది. చూడండి ఎంత విశాలమైన ప్లేస్లో అమ్మవారు ఇక్కడ కొలువైందనమాట, చాలా మధ్యలో ఊరి చివర. ఇదిగోండి ఈ ప్రాంగణంలో ఒకవైపు చిన్న గదిలాగా ఉంటుంది. ఆ గది లోపల పొయ్యిలు ఉంటాయి. అందరూ వచ్చేసి ఒక్కొక్క పొయ్యి మీద ఒక్కొక్కళ్ళు పొంగల్ అనేది ఉడికించుకుంటారు, పొంగిస్తారనమాట పొంగలి. చూడండి ఈ విధంగా ఉడికించుకొని, ఉడికించాక అమ్మవారికి ఇక్కడ మహాలక్ష్మి చెట్టుకి చక్కగా పసుపు కుంకాలు పూలు నివేదించి ఇంకా అమ్మవారికి ప్రదక్షిణాలు చేసుకొని వెళ్తారు. చూడండి ఈ విధంగా మనం పొంగల్ చేసిన పాత్రకి వేపాకులు కట్టాలన్నమాట. ఇక్కడ ఆచారం. అమ్మవారి వేప చెట్టు ప్రాముఖ్యం. అమ్మవారికి వేప చెట్టు, పాలకాయల చెట్టు. పాలకాయల చెట్టు తెలుసా మీకు? ఇందా చూపించాను కదా అనమాట. ఈ విధంగా మేమైతే పొంగలి రెడీ చేసుకొని ఈ విధంగా ప్రదక్షిణాలు చేస్తామన్నమాట. చూడండి ఈ విధంగా ఇంకా తీసుకెళ్ళి ప్రదక్షిణ చేస్తాము. ఇంకా ప్రదక్షిణ చేసుకొని అమ్మవారి దగ్గర ప్రసాదం నివేదన చేసి అందరూ కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా అమ్మవారి ప్రాంగణంలోనే ప్రసాదాలు స్వీకరించి ఎవరింటికి వాళ్ళు వెళ్తామన్నమాట. ఈ విధంగా గ్రామ దేవతని పూజించడం అనేది చాలా గొప్ప పురాతన ఆచారం అండి. అసలు ముందు మనం చేయవలసిందే గ్రామ దేవత పూజ. గ్రామ దేవతలు గండాలను తప్పిస్తారు. గ్రామ దేవత పూజించుకుంటే ప్రతి ఇయర్కి ఒకసారి ఈ విధంగా ఇంట్లో జరిగే అవాంతరాలు, యాక్సిడెంట్లు, అనుకోకుండా జరిగేవి, బాధలు, ఇది బాధలు ఇవన్నీ తగ్గుతాయనేది వెనకటి నుంచి ప్రతీది అనమాట. ఈ విధంగా చూడండి, అందరూ వచ్చి ఈ విధంగా రకరకాలుగా ఆ అమ్మవారికి చూడండి ఎలా నివేదన చేశారు. కొబ్బరికాయలు, మరి పానకం, వడపప్పు, చలిమిడి, పాయసం, అరటి పండ్లు ఈ విధంగా అమ్మవారికి నివేదన చేసి మొక్కులు చెల్లించుకుంటారు. చూడండి, మేము కూడా పాయసం అనేది నివేదన చేశాము. ఇంకా అమ్మవారు చాలా మహిమాన్వితమైన తల్లి అండి, ఉర్లమ్మ తల్లి. చాలామందికి తెలుసు, దూర దూరాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి పూజ చేసుకుని వెళ్తుంటారండి. ఈ విధంగా గణపవరంలో మా గ్రామ దేవత కొలువై ఉందన్నమాట. సో చూడండి ఎంత బాగా అలంకరణ అనేది బండారుతో చేస్తారు అమ్మవారికి. చూడండి ఈ విధంగా ఇక్కడ ప్రత్యక్షంగా వెలిసిందండి అమ్మవారు, ప్రత్యక్షంగా వెలిసారు. ఇంకా చూడండి ఈ విధంగా హారతులు ఇచ్చుకొని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకొని అందరినీ రక్షించాలి తల్లి, రక్షించమ్మా, ప్రకృతి వైపరీత్యాలు నుంచి తొలగించమ్మా. మరి అనేక రకమైన పెద్ద పెద్ద తుఫాను మొన్నే కదా తుఫాను వెళ్ళిపోయింది. మరి పాడి పంట ఉంటాయి కదా పల్లెటూరు అంటే, మరి అవన్నీ దాటుకోవాలి. తుఫాను వచ్చిందంటే టౌన్లో లాగా కాదు కదా, పల్లెటూరులో అమ్మవారే రక్షిస్తుంది. తుఫాను పొలంలో పంట అనేది ఇంటి చేరిన దాకా రైతుకి అమ్మవారే రక్ష. ఈ విధంగా అయితే మేము పూజ జరుపుకున్నాము. పిల్లలు కూడా చక్కగా శ్రద్ధగా చేస్తారు అందరూ జరుపుకొని. చూడండి అమ్మవారిని ఎలా నివేదన చేశాము. ఇంకా ఇలా జరుగుతుంది. ఇంకా అమ్మవారికి ఈ సాంబ్రాణి వేయడం అనేది ప్రత్యేకమైన ఆచారం. చూడండి, ప్రత్యేకమైన ఆచారం. ప్రతి ఒక్కరు సాంబ్రాణి కొనుక్కొచ్చి అమ్మవారికి ఈ ధూపం వేస్తారనమాట.
ఈ విధంగా నివేదన చేసేసి తల్లి కాపాడమ్మ, రక్షించమ్మ అని వేడుకుంటారనమాట. చూడండి ఫ్రెండ్స్, మరి అందరి ఊళ్ళో అందరి గ్రామ దేవతలు ఉంటారు. ఇదైతే మా ఊరి గ్రామ దేవత. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అందరూ పూజ ముగించుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు, ప్రసాదాలు స్వీకరించి. జై ఉర్లమ్మ తల్లి, జై ఉర్లమ్మ తల్లి.